Hi friends, welcome to Vandu's Channel. And ఈరోజు మన వీడియో వచ్చేసి మన summer special ఆవకాయ. కొత్త సంవత్సరం కొత్త మామిడికాయలు అండ్ కొత్త ఆవకాయ రోజు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆవకాయ కలుపుకొని తింటే బా, దానంత స్వర్గం ఇంకా ఎక్కడ ఉండదు. సో ఈరోజు మనం మామిడికాయలతో కొత్త ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇలా మామిడికాయలు ఆవిడ మా ఇంటికి వస్తుంటారు ఎవ్రీ ఇయర్. సో ఎప్పుడు వచ్చిన ఆవిడ దగ్గరే మామిడికాయలు తీసుకున్నాం, మామిడికాయ ముక్కలు కట్ చేయించుకున్నాం, మంచిగా క్లీన్ చేయించుకున్నాం. అండ్ మా రామ కూడా అది పక్కనే కూర్చొని చూస్తున్నాడు ఏం చేస్తున్నారు ఏంటి అని. మామిడికాయలు కోయించుకున్నాం. ఇదేమో తీపి ఊరగాయ కోసం మేము మామిడికాయలు కట్ చేపిస్తున్నాము. ఆ వీడియో కూడా మీకు వస్తుంది, సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియో కూడా చూడొచ్చు. ఇలా మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని కడిగేసి వాటర్తో ఇలా ఫ్యాన్ కింద ఆరేసుకోవాలి మామిడికాయలు అన్నీ. ఇలా మామిడికాయలు తీసుకోవాలి. నేను మామూలుగా గ్లాస్ కొలత అండ్ ఇలా కేజీస్ కొలత రెండు చూపిస్తున్నాను చూడండి. నేను కేజీన్నర మామిడికాయలకి చెప్తున్నాను, సో దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇది ఆవపిండి. నేను ఒక గ్లాస్ తీసుకున్నా, ఒక గ్లాస్ 100 గ్రామ్స్ వచ్చింది చూసుకోండి. ఆ గ్లాస్ కూడా మీకు చూపిస్తున్నాను. ఈ టైపు ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తరతరాలుగా వస్తుందట. సో ఆ గ్లాస్ తోటి మేము కొలత తీసుకున్నాం, అందుకే మీకు కేజీస్ లెక్క కూడా చూపిస్తాను అని చెప్పాను. సో ఆవపిండి కేజీన్నరకి 2 గ్లాసులు వేసుకోవాలి. ఇంచుమించు పావు కేజీ లెక్క అలాగ వస్తుంది. సో దాన్ని బట్టి మీరు వేసుకోండి. అండ్ మీరు ఎంత వేసుకుంటారో దాన్ని బట్టి మీరు చూసుకోండి. నేను చెప్పిన లెక్క అయితే కేజీన్నరకి. అండ్ కొంచెం పసుపు అండ్ ఉప్పు కూడా చూసుకోండి. నేను గ్లాస్ ఆవపిండి ఎన్ని గ్లాసులు అయితే అది కూడా సమానమే, కానీ కొంచెం తగ్గించి వేయాలి ఉప్పు. లాస్ట్లో టేస్ట్ చూసుకోవచ్చు, సో అప్పుడు మనకు ఉప్పు సరిపోతే వేసుకోవచ్చు. అండ్ కారం కూడా సేమ్ ఆవపిండి లాగే 2 గ్లాసెస్. మీరు ఎక్కువ కారం తింటాము అని అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు కారం. మీరు కారం కూడా ఇంకా వేసేసుకున్నాము. కారం వేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం, లైక్ మీకు టేస్ట్కి సరిపోయేంత. మళ్ళీ అండ్ కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. మేము కొన్ని ఇప్పుడు వేసుకున్నాం, కొన్ని దంచేసి వేసుకున్నాం టేస్ట్ బాగుంటుందని. అండ్ కొంచెం మెంతుల పొడి కూడా కొంచెం వేసుకోవాలి అంతే. ఇప్పుడు మనం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆవాల నూనె లేక పల్లీల నూనె వేసుకుంటారు, కానీ మేము ఆవాల నూనె వేసుకున్నాము లీటరు. అది ముక్కలు మునిగే వరకు ఆయిల్ వేసుకోవాలి.
మేమైతే ప్రస్తుతానికి లీటరే వేసాము, సరిపోతే ఇంకొంచెం వేసుకుందామని చెప్పి. సో ఇప్పుడేమో అవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో మిక్స్ చేస్తే ఒకటిలాంటి టేస్ట్ వస్తుంది. లేదు కారం మాకు మండుతుంది అని అనుకుంటే మాత్రం కర్ర అట్లగట్లు ఉంటాయి కదా, దాంతో అయినా కలుపుకోవచ్చు. కానీ మీకు వీలున్నంత వరకు చేత్తో కలుపుకోండి, చాలా బాగుంటుంది. కింద నుండి మీద వరకు మంచిగా ముక్కలన్నీ కలాలి. ఒక్కొక్క ముక్కకి అన్నీ పట్టేలాగా మనం కలుపుకోవాలి దీన్ని. అండ్ ఇది వచ్చేసి సెకండ్ డే. చూసారు కదా, మేము వెల్లుల్లిపాయలు దంచి అలాగ వేసేసాము. ఇలాగ కర్రది ఉంటుంది, అట్ల కర్ర లాంటిది, అది తీసుకోవాలి. దాంతో మనము 1 వీక్ వరకు కలుపుతూ ఉండాలి కింద నుండి మీద వరకు. అండ్ ఇది వచ్చేసి 1 వీక్ తర్వాత లాస్ట్ డే. మీరు second day or third day taste చూసుకోండి, మీకు ఏవి సరిపోలేదు అనుకుంటే ఉప్పు కారం మీరు అవి వేసుకొని కలుపుకోవచ్చు. ఇంతేనండి ఆవకాయ, చాలా సింపుల్. నాకు ఇది చూస్తుంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆవకాయ వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఎవరికి ఆవకాయ అంటే ఇష్టం అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share and subscribe. Subscribe చేశాక బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. See you next video.